హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. నా వాయిస్ ఇంకా రాలేదు, అందుకే మా పాపతో పాట పాడించాను ఈ వీడియోలో. ఒక పని మనం నేర్చుకుంటే జీవితంలో మర్చిపోలేం కదా. చాలా రోజులైంది మేకప్ చేసి, మళ్ళీ ఇలా మా చుట్టాల అమ్మాయికి నేను మేకప్ చేయడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. తను అడిగినట్లే చాలా సింపుల్ గా చేశాను మేకప్. ఫంక్షన్ కి 3 చీరలు కట్టాలన్నారు, అందుకే ముందు రోజే ప్రీ ప్లీటింగ్ చేసి ఉంచుకున్నాను. ప్రీ ప్లీటింగ్ చేసుకుంటే చీర కట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది. మరి నేను వేసిన హెయిర్ స్టైల్, మేకప్, ఇంకా మా పాప పాడిన పాట ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి.
సదా నన్ను నడిపే నీ చెలిమే పూదారి నిలిచే ప్రతి మలుపు ఇకపై స్వాగతమై నా పేరే పిలిచే ఇదే కోరుకున్నా, ఇదే కోరుకున్నా అని నేడే తెలిసే కాలం నర్తించదా నీతో జతై, ప్రాణం సుమించదా నీకోసమై, కాలం నర్తించదా నీతో జతై. గమనించేలోగా గమకించే రాగాన ఏదో వీణ లోన మోగెనా, కాలం నర్తించదా నీతో జతై, ప్రాణం సుమించదా నీకోసమై, కాలం నర్తించదా నీతో జతై. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం ముంగిలేల సంబరములే.